నిన్నటి రోజు మన రాచకొండ పద్మ, భర్త పేరు సత్తయ్య, ఈమెది మల్లాపూర్ గ్రామం, గంగాధర మండలం, మన కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చింది. ఏమనంటే వాళ్ళ బిడ్డ అవుదుర్తి మమతను వాళ్ళ అల్లుడైన అవుదుర్తి మహేందర్ ఇంట్లో చంపి పారిపోయిండని చెప్పేసి పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసాం. దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే మహేందర్కును మమతకు దాదాపు 20 సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయిపోయింది. పెళ్ళైనాక వీళ్ళకి పిల్లలు పుట్టారు. వీళ్ళు హాస్పిటల్ అడాడే తిరుగుతూ ఉంటారు. ఇతడు ప్రైవేట్ టైలర్ షాప్ చేస్తూ ఉంటాడు. గత 6 సంవత్సరాల నుంచి కరీంనగర్లో కిరాయి ఇంట్లో ఉంటూ ఉంటాడు. వీళ్ళ మధ్యలో ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి లొల్లి అవుతూ ఉంటుంది. ఇతడు ఏం పని చేయడు, తాగుడు బానిస అవుతాడు. బానిస అయిన తర్వాత ఈ ఇంట్లో ఈ ఆర్థిక ఇబ్బందులతోటి వాళ్ళ భార్య కూడా కరీంనగర్లో ప్రైవేట్ షాపింగ్ మాల్లో ఎంప్లాయీగా పనిచేస్తూ ఉంటుంది. ఆమె డబ్బులు కూడా ఇతడే తీసుకుంటాడు. ఈ విషయంలో గత 20 రోజుల క్రితం గంగాధర మండలం మల్లాపూర్ విలేజ్లో వాళ్ళ తల్లిదండ్రులకును వీళ్ళకు మధ్యలో పంచాయతీ అవుతుంది. పంచాయతీలో కూడా ఏంటంటే నేను బాగానే చూసుకుంటా అని చెప్పేసి ఈ అమ్మాయిని మళ్ళీ తీసుకొని వెళ్తాడు కరీంనగర్. తీసుకొని వెళ్ళి 26 తారీఖు రోజు ఈమెను ఎలాగైనా అంతమొందించాలనే ఉద్దేశంతో ఈమె మెడలో పుచ్చలు తాడుంటుంది. డబ్బులు కావాలని చెప్పేసి ఆమెను వేములవాడ తీసుకుపోదామని నమ్మించేసి తీసుకుపోతాడు. వేములవాడ తీసుకుపోయి అక్కడ నుంచి మన నల్లగొండ దేవాలయం తీసుకొస్తాడు. అక్కడ నుంచి కొడిమ్యాల ఇతని వీళ్ళ ఇల్లు ఉంటుంది, పొత్తుల ఇల్లు, అందులో ఎవరు ఉండరు. ఆ ఇంటికి తీసుకొస్తాడు. మధ్యాహ్నం 2:30కు మన నల్లగొండకి వెళ్ళి వచ్చేసి ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం ఇద్దరు భార్యాభర్తల మధ్యలో గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఇతడు ఆమెను బలవంతంగా ఇంట్లో ఉన్న నైలాన్ తాడుతోటి ఏంటంటే ఊరేసి బిగించి చంపుతాడు. స్ట్రాంగ్లేసి చంపేసి ఏంటంటే దాన్ని ఆ రూమ్లో సీలింగ్ ఫ్యాన్ పైన చాలా ఎత్తున ఉంటుంది, దానికి ఏంటంటే కట్టేసి ఏలాడదీస్తారు. ఆ డెడ్ బాడీ శవం కూడా ఏంటంటే సగం కూర్చున్నట్టు ఉంటుంది. అది ఊరేసుకునే ప్రయత్నం చేసినా నమ్మించడానికి అది చేస్తాడు. బయటకు వస్తాడు. బయటకు వచ్చేసి ఆ మెడలో ఉన్న పుచ్చల తాడు తీసుకొని వెళ్ళి గంగాధర వెళ్తాడు. గంగాధర దగ్గర ముత్తూట్ ఫైనాన్స్లో దాన్ని కుదబెడతాడు. కుదబెట్టి 1,28,000 రూపాయలు వస్తాయి. వచ్చిన తర్వాత అతనికి కొన్ని అప్పులు ఉన్నాయి, కట్టుకున్నా అన్నాడు. తర్వాత మిగతా డబ్బులతోటి మళ్ళా సాయంత్రం అదే రోజు సాయంత్రం తిరిగి ఇంటికి వస్తాడు. ఆడ ఇక్కడ కొడిమ్యాల వాళ్ళ మేనమామ ఉంటాడు. ఆ మేనమామను పిలిపించుకొని వైన్స్లో తాగుతాడు. వాళ్ళ బావమరిది కూడా పిలిపిస్తాడు, తాగుతాడు. తాగిన తర్వాత మళ్ళీ తెల్లవారి కరీంనగర్ వెళ్తాడు. కరీంనగర్ వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఓనర్ వాళ్ళు చూసి మరి మీ భార్య ఏంటంటే ఈయన ప్రవర్తన అనుమానంగా ఉంటే వీళ్ళ తల్లిదండ్రులకు చెప్తే తల్లి వస్తుంది. తల్లి వస్తే పొంతన లేని సమాధానం చెప్తే తల్లి కూడా 28 తారీఖు రోజు కరీంనగర్ వన్ టౌన్లో మా అమ్మాయి కనిపించట్లేదని కేసు పెడుతుంది. ఉమెన్ మిస్సింగ్ కేసు అవుతుంది, క్రైమ్ నెంబర్ 260 కరీంనగర్ వన్ టౌన్లో. ఈ లోపు ఏంటంటే వాళ్ళు కూడా ఈ నిందితురాలు మృతురాలి లొకేషను, మొబైల్ ఫోను, ఈ మొబైల్ ఫోన్ కూడా తీసుకొని పోతారు. మళ్ళీ కూడా ఈ 4 రోజుల నుంచి కూడా ఇతడు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉంటాడు ఎవరు నిందితుడు. లొకేషన్ ఆధారంగా వాళ్ళు ఈడికి వస్తారు. ఈడికి రాగానే ఏంటంటే మనకు కూడా సమాచారం వస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏంటంటే ఆ ఇంట్లో నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే పందులు ఇట్లా చనిపోయినాయి కావచ్చు అనుకొని వాళ్ళు మున్సిపాలిటీలో చెప్తే వాళ్ళందరూ వచ్చి చూసిపోతారు, అక్కడ ఏముండదు. ఈ లోపల కరీంనగర్ నుంచి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ లొకేషన్ వస్తుందంటే అనుమానం కొద్ది ఏంటంటే మన కొడిమ్యాల పోలీసును వాళ్ళు కలిసి ఆ డోర్ పగల కొట్టి చూస్తే ఏంటంటే ఈ అమ్మాయి ఈ ఉరేసుకున్నట్టు చనిపోయి ఉంటుంది. దాని మీద అప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వస్తారు. వాళ్ళ తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాం. దీంతోపాటు ఏంటంటే మృతురాలను చంపినందుకు మహేందర్ మీద మర్డర్ కేసు, గతంలో వాళ్ళ అమ్మాయిని కట్నం గురించి వేధించినందుకు వాళ్ళ అత్త మామ నిందితుని తమ్ముల మీద వరకట్నం వేధింపులు కూడా వాళ్ళు దరఖాస్తు ఇచ్చారు. దాని ప్రకారం కేసు నమోదు చేసుకున్నాం. ఈరోజు నిందితుని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఆ మోటార్ సైకిల్, మృతురాలి టెలిఫోను, నిందితుని టెలిఫోను మరియు అవన్నీ స్వాధీనం చేసుకొని మేము ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. లేకపోతే ఎవరికి కొత్త వ్యక్తులు వచ్చేసి మనం ఒక 2 ఇన్సిడెంట్లు అయినాయి మెడల నుంచి చైన్ స్నాచింగ్. కాబట్టి ఏంటంటే గ్రామస్తులు అందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఎవరైనా అనుమానితులు వస్తే ఏంటంటే ఇమీడియట్ మాకు 100 డయల్ ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి సమాచారం ఇవ్వాలి. పెళ్ళిళ్ళకి కానీ, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంట్లోకి తాళాలు వేసుకొని పోయేటప్పుడు ఏంటంటే ఇంట్లో విలువైన వస్తువులు, నగలు, ఆభరణాలు లేకుండా జాగ్రత్తగా దాచుకోవాలని పోలీస్ శాఖ తరఫున అప్పీల్ చేస్తున్నాం.